రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని ఖమ్మంలో డిప్యూటీ సీఎం batti vikramarka camp కార్యాలయం ముట్టడికి పీడీఎస్‌యూ నేతలు యత్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట యాభై కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు వారిని అడ్డగించి అదుపులోకి తీసుకున్నారు.
స్పందించాలి తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్, విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ పీడీఎస్‌యూ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్. జిందాబాద్ జిందాబాద్ పీడీఎస్‌యూ జిందాబాద్ జిందాబాద్ పీడీఎస్‌యూ జిందాబాద్ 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 పీడీఎస్‌యూ జిందాబాద్. ఈరోజు పీడీఎస్‌యూ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో బకాయిలు మొత్తం కూడా ఎనిమిది వేల నూట యాభై కోట్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ విడుదల చేయకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్లక్ష్యంగా వ్యవహరించిన పరిస్థితి కనపడతా ఉంది. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తుంటే అక్రమంగా అరెస్టు చేయించడం అంటే నీకు తగునా ఇది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రజాపాలన అంటే అక్రమ అరెస్టులతో నువ్వు ఉద్యమాలు ఆపలేవు, విద్యార్థి ఉద్యమాలు ఖబర్దార్ రేవంత్ రెడ్డి మీ సంగతి కూడా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తాం. అవసరమైతే నీ ఇల్లు ముట్టడి కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.